6th class 11th lesson, నీరు మనకు ప్రాణాధారం. ఫస్ట్ క్వశ్చన్, నీళ్ళ ట్యాంకులో పట్టే నీటి సామర్థ్యాన్ని ఎలా కొలుస్తారు? ఆప్షన్ 1 లీటర్లు, ఆప్షన్ 2 గ్యాలన్లు, ఆప్షన్ 3 ఘనపు మిల్లీలీటర్లు, ఆప్షన్ 4 1 and 2. Answer గ్యాలన్లు. Second question, cusec అనగా cubic metre per second, option 2 cubic centimetre per second, option 3 cubic centimetre per hour, option 4 cubic centimetre per minute. Answer cubic centimetre per second. Third question, ప్రపంచవ్యాప్తంగా మిలియన్ కన్నా ఎక్కువ మంది ప్రజలు ఎంత నీటితో సరిపెట్టుకుంటున్నారు? Option 1 5 litres, option 2 10 litres, option 3 6 litre, option 4 50 litres. Answer 6 litres. Fourth question, రిజర్వాయర్లో నిల్వ ఉండే నీటిని ఎలా కొలుస్తారు? Option 1 cusec, option 2 litres, option 3 అడుగులు, ఆప్షన్ 4 1 and 3. Answer అడుగులు. ఫిఫ్త్ క్వశ్చన్, వాతావరణ శాస్త్రవేత్తలు వర్షం, మంచు మొదలైన వాటి గురించి తెలుసుకునే పరికరం? Option 1 barometer, option 2 radar, option 3 seismometer, option 4 hygrometer. Answer radar. Sixth question, నీటి ద్వారా సంక్రమించే వ్యాధుల్లో ఎంత శాతం డయేరియా వ్యాధులు? Option 1 43, option 2 34, option 3 50, option 4 63. Answer 43. Next question, fluorosis వ్యాధికి కారణం? Option 1 chlorine, option 2 fluorine, option 3 bleaching, option 4 పైవన్నీ. Answer fluorine. Eighth question, రక్షిత మంచినీటి సరఫరా దశలో మూడవ దశ? ఆప్షన్ 1 వడపోత, option 2 aeration, option 3 chlorination, option 4 overhead tank. Answer aeration. Ninth question, ఈ క్రింది వాటిలో తీవ్రమైన కరువును ఎదుర్కొంటున్న జిల్లా? Option 1 Nirmal, option 2 Khammam, option 3 Yadadri, option 4 Mahabubnagar. Answer Mahabubnagar.
10th question, భూమి మీద ఉండే నీటిలో మంచినీరు ఎన్నవ వంతు కలదు? ఆప్షన్ 1 రెండవ వంతు, ఆప్షన్ 2 ఒకటవ వంతు, ఆప్షన్ 3 మూడవ వంతు, ఆప్షన్ 4 అసలు లేదు. ఆన్సర్ ఒకటవ వంతు. 11th question, నీటిని ఈ కింది విధంగా పేర్కొంటారు. ఆప్షన్ 1 విశ్వద్రవణి, ఆప్షన్ 2 సార్వత్రిక ద్రవణి, ఆప్షన్ 3 ప్రపంచ ద్రవణి, ఆప్షన్ 4 ఆకాశగంగ. ఆన్సర్ విశ్వద్రవణి. క్వశ్చన్, ఎన్ని అడుగుల ఎత్తు ప్రవహించే నీరు పెద్ద పెద్ద వాహనాలను డాష్ సైతం కొట్టుకొని పోయేలా చేస్తుంది? ఆప్షన్ 1 2 అడుగులు, ఆప్షన్ 2 3 అడుగులు, ఆప్షన్ 3 4 అడుగులు, ఆప్షన్ 4 5 అడుగులు. ఆన్సర్ 2 అడుగులు. 13th question, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సంభవించే మరణాల్లో ఎంత శాతం కలుషిత నీటి వల్ల జరుగుతున్నాయి? Option 1 78, option 2 43, option 3 98, option 4 99. Answer 98. 14th question, మలినాలు లేని నీరు. ఆప్షన్ 1 నదుల నీరు, ఆప్షన్ 2 సరస్సుల నీరు, ఆప్షన్ 3 సముద్రపు నీరు, ఆప్షన్ 4 స్వేదన జలం. ఆన్సర్ స్వేదన జలం. 15th question, ప్రతి మనిషికి రోజుకు కనీసం ఎంత నీరు అవసరం? Option 1 20 litres, option 2 50 kilolitres, option 3 60 litres, option 4 50 litres. Answer 50 litres. 16th question, radar అనగా? Option 1 radar drawing and ranging, option 2 radio detection and ranging, option 3 radio detection and resulting, option 4 radar and detection and string. Answer radio detection and ranging. 17th question, సరికాని వాక్యము గుర్తించుము. ఆప్షన్ 1 నీళ్ళలో ట్యాంకులోని నీటిని లీటర్లో కొలుస్తారు. ఆప్షన్ 2 రిజర్వాయర్లోని నీటిని అడుగులలో కొలుస్తారు. ఆప్షన్ 3 వరదల సమయంలో విడుదల చేయు నీటిని క్యూసెక్లలో కొలుస్తారు. ఆప్షన్ 4 ఒక్క అడుగు లోతులో ప్రవహించే నీరు 4 వీలర్లను కొట్టుకొని పోయేలా చేయును. ఆన్సర్ ఒక్క అడుగు లోతులో ప్రవహించే నీరు 4 వీలర్లను కొట్టుకుపోయేలా చేయును. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్, మానవుల శరీర బరువులో డాష్ నీరు ఉంటుంది. Option 1 60, option 2 70, option 3 40, option 4 50. Answer 70%. 19th question, వరదలు వచ్చినప్పుడు ప్రాజెక్టుల నుంచి విడుదల చేసే నీటి పరిమాణాన్ని డాష్లో తెలియజేస్తారు. ఆప్షన్ 1 అడుగులు, ఆప్షన్ 2 లీటర్లు, ఆప్షన్ 3 మీటర్లు, ఆప్షన్ 4 క్యూసెక్లు. ఆన్సర్ క్యూసెక్లు. WHO ప్రకారం ప్రతి మనిషికి రోజుకి కనీస అవసరాల కోసం నీరు కావాలి. Option 1 30 litres, option 2 50 litres, option 3 100 litres, option 4 80 litres. Answer 50 litres. 21 question, మన రాష్ట్రంలో డాష్ జిల్లా ప్రజలు ఫ్లోరోసిస్ వ్యాధికి గురవుతున్నారు. Option 1 Mancherial, option 2 Adilabad, option 3 Khammam, option 4 Nalgonda. Answer Nalgonda.